క్రీస్తు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు మనము ఒక గొప్ప పండుగను కొనియాడుతూ ఉన్నాము. ఏ పండుగ తెలుసా? పునీత జోజప్ప గారు పండుగను కొనియాడుతూ ఉన్నాము. పునీత జోజప్ప గారు ఆయన ప్రార్థన పరుడు, ఎల్ల వేళలో ప్రార్థిస్తూ ఉంటారు. అందుకే బైబిల్లో చూస్తున్నాము, సువిశేష పట్టణంలో ఆయన ఎక్కడ కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఎవరితో మాట్లాడలేదు. ఆయన ఎవరితో మాట్లాడారంటే దేవునితోనే, యెహోవా దేవునితోనే ఆయన మాట్లాడారు. కాబట్టి ఆయన సైలెంట్గా ఉన్నారు. అలాంటి గొప్ప పునీతుడు ఈరోజు మనము కొనియాడుతూ ఉన్నాము. రెండవది, ఆయన కఠినంగా పని చేస్తారు. He was a hard working person, working hard. వడ్రంగి పని చేస్తూ ఉన్నారు. వడ్రంగి పని చేసి తన కుటుంబాన్ని కాపాడుతున్నారు. భార్య, పిల్లలు, బాలయేసుని వారికి ఇవ్వ ఆహారం విషయంలో వారికి దుస్తులు కొని ఇవ్వటము, కుటుంబాన్ని నడిపించటం, పరామర్శించటం, ఈ విధంగా ఒక మంచి తండ్రిగా, భర్తగా ఆయన జీవించ జీవిస్తూ ఉన్నారు. మూడవది, ఆయన దేవుని యొక్క చిత్తానికి లొంగి జీవించిన ఒక పునీతుడు. దేవుని చిత్తమే జరగాలని ఎప్పుడు కూడా ఆయన ముందుకు వెళ్ళారు. తల్లి మరియా గర్భముగా ఉంది. అప్పుడు జోజప్ప గారు అనుకుంటున్నారు, ఈమె గర్భంగా ఉంది కదా, ఎవరికి తెలియకుండా ఈమెని విడిచిపెట్టాలి అని ఆయన ఆలోచిస్తూ ఉండగా కలలో దేవదూత చెప్తుంది, జోజప్ప గారు ఇదిగో ఆమె గర్భం ధరించినది పవిత్రాత్మ వలననే, ఆమెని మీరు విడిచిపెట్టవద్దు, ఆమెని మీరు కా ఆమెని మీరు కాపాడాలి, పరామర్శించాలి, నడిపించాలని చెప్పినప్పుడు దేవుని చిత్తానికి లోబడ్డారు. అదేవిధంగానే తల్లి మరియాని స్వీకరించుకున్నాడు, నడిపించారు.
ఇంకొకసారి బాలయేసు ఉన్నప్పుడు దేవదూత చెప్పింది కలలో, ఇదిగో మీ భార్య మరియా బాలయేసుని ఎత్తుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళు అని చెప్పినప్పుడు ఆ రాత్రికి రాత్రి లేచి తన భార్య కుమారుణ్ణి తీసుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళారు. కాబట్టి కల ద్వారా దేవదూత చెప్పిన ఆ యొక్క దేవుని చిత్తానికి లోబడ్డాడు. ఆ విధంగా నడుచుకున్నారు. ఎల్ల వేళలో దేవుని చిత్తమే అని జోజప్ప గారు జీవించారు. మరియు దేవుని వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చారు. దేవుని యొక్క వాక్యం చాలా ముఖ్యమని జోజప్ప గారు ప్రాముఖ్యత ఒసగారు. Pope John Paul Second had once said, Pope John Paul చెప్పిన ఒక మాట ఇంగ్లీష్లో చెప్తా, చదువుతాను వినండి. Saint Joseph is a man of great spirit. He is great in faith, not because he speaks his own words, but above all because he listens to the words of the living God. He listens in silence. His heart ceaselessly perseveres in the readiness to accept the truth contained in the word of the living God. కాబట్టి జోజప్ప గారు ఏ విధంగా జీవించారో ప్రతి పురుషుడు కూడా, ప్రతి భర్త కూడా జీవించాలి. తన భార్యని గౌరవించి జీవించారు. అదేవిధంగా ప్రతి భర్త కూడా భార్యని గౌరవించాలి. భార్యకి ఇవ్వవలసిన స్థానాన్ని ఇవ్వాలి. భార్యని ఇష్టం వచ్చిన విధంగా తిట్టటము లేదా అవమానపరచటము, కొట్టటము అలా చెయ్యకూడదు. జోజప్ప గారిని చూసి నేర్చుకోండి. ప్రతి పురుషుడు కూడా, భర్త కూడా అలా ఉంటే కుటుంబం సమాధానంగా సంతోషంగా ఉంటుంది. ప్రతి భర్త కూడా కఠినంగా పనిచేసి తన కుటుంబాన్ని పరామర్శించాలి, కాపాడాలి. ఆ విధంగా ఉండాలని మనం ఇప్పుడు ప్రార్థించుకుందామా? స్తోత్రము, స్తోత్రము యేసయ్యా, యేసయ్యా. ఈరోజు ప్రభువా జోజప్ప గారు పండుగను కొనియాడుతూ ఉన్నాము. జోజప్ప గారిలో ఉన్న మంచి తనమును మాకు కూడా ఇవ్వండి ప్రభువా. యేసయ్యా, మేము కూడా ఎల్ల వేళలో ప్రార్థనలో ఉండాలి, ఎల్ల వేళలో నీ వాక్యమును చదవాలి, ఎల్ల వేళలో మేము మీ చిత్తాన్ని తెలుసుకోవటంలో మేము ముందు ఉండాలి యేసయ్యా.
మా అందరిని ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి భర్తని దీవించండి, ప్రతి పురుషుడిని దీవించండి. ఏసయ్యా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, కాపాడి నడిపించండి. ఏసయ్యా దీవించండి. ఏసయ్యా ఏసయ్యా తన భార్యని మన్నించి సంతోషంగా జీవించే భాగ్యం దయచేయండి, ఆశీర్వదించండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.